Problems problems problems, నాకెన్ని Problems ఉన్నాయో తెలుసా అంటూ చాలా మంది చెబుతూ ఉంటారు. కానీ ఎవ్వరూ కూడా అసలు సమస్యలను ఎలా జయించాలి అనే ఆలోచన చేయరు. వాటిని ఎలా నిలదొక్కుని ముందుకు సాగాలని మాత్రం ఎవ్వరూ మనకు చెప్పరు. మరి Problems నుండి ఎలా బయటపడాలి అనేది తెలియాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. Problems అనేవి గాజు పెంకుల్లాంటివి. గాజు పెంకుల మీద నడవాలంటే మనం భయపడతాం. ఎందుకంటే అవి ఎక్కడ గుచ్చుకుంటాయో అన్న భయం మనల్ని వెంటాడుతుంది. ఇక్కడ మన సమస్యలను కూడా అలాగే చూస్తూ ఉంటాం. అందుకే అమ్మో Problems వచ్చాయి అంటూ బాధపడతాం, భయపడతాం. కానీ వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలో మాత్రం ఆలోచించం. ఒక్కసారి గాజు పెంకుల మీద ఎలాంటి భయం లేకుండా ఒక పద్ధతిలో నడిచి చూడండి, ఒక్క పెంకు కూడా గుచ్చుకోదు. Problems కూడా అంతే. భయం బెరుకు లేకుండా వాటిని ఎదుర్కొంటే జీవితం కూడా అలానే సాఫీగా సాగిపోతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.